ఏంటమ్మా ఈరోజు వంటలన్నీ గుమగుమలాడిపోతున్నాయి.
అవును మావయ్య, ఈరోజు వంటలన్నీ సూపర్గా కుదిరాయి. అసలు ఎవరు చేశారో గెస్ చేయండి.
ఏంటి మీ అత్త అంతగానం సిగ్గుపడుతుంది? కుంపతీసి వంటలన్నీ మీ అత్తే చేసిందా ఏంటి?
అవును మావయ్య, వంటలన్నీ ఈరోజు అత్తయ్యే చేసింది.
ఏంటమ్మా నువ్వు చేసావా ఈరోజు?
అవునురా, నీకు ఇష్టమని నూడిల్స్, మీ నాన్నకి ఇష్టమని పప్పు అన్నీ నేనే చేశాను.
అవునా, సూపర్ సూపర్. అయితే వడ్డించండి తొందరగా.
ఎలా ఉందండి చెప్పండి.
ఏంటి ఇది, పప్పులో అసలు ఉప్పే లేదు. అవునమ్మా, నూడిల్స్ లో కూడా కారం చాలా ఉంది. గుమగుమలాడిపోతున్నాయని ఎంతో ఊహించుకున్నా, నువ్వేంటి ఇలా చేసావు? నూడిల్స్ అనగానే నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేశా, ఏంటమ్మా ఇలా?
చ, మీకోసం నేను ఎంతో కష్టపడి చేశాను, మీరేమో ఇలా అంటారా? చ.
ఏంటండి మీరు, పాపం అత్తయ్య మార్నింగ్ నుండి ఎంతో కష్టపడి మీకోసం చేసింది. కాస్త బాగుంది అంటే ఏమైపోతుంది? చూడండి ఎలా ఫీల్ అయిపోయి వెళ్ళిపోయిందో.
అవును నాన్న, పాపం అమ్మ చాలా ఫీల్ అయినట్టుంది. అవునురా, నైట్ కర్రీస్ ఎలా ఉన్నా సరే బాగున్నాయని చెప్పి మీ అమ్మని సర్ప్రైజ్ చేద్దాం ఈరోజు. ఏ ఏంటి చికెనా? వావ్ సూపర్ అసలు. అబ్బా ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ ఉంది. ఎలా ఉందిరా? సూపర్ ఉంది నాన్న, ఎంత టేస్ట్గా ఉందో. బాగుంది అంటే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది నువ్వేంటి అలా కోపంగా చూస్తావు?
మావయ్య, ఆ కూర వండింది అత్తయ్య కాదు, pakkintipankajam ఆంటీ.
ఏంటి తింటున్నారా? ఎలా ఉంది నేను చేసిన కర్రీ?
అంటే అది అంటే బాగుంది అంటే దీంతో బాధ, బాలేదు అంటే ఆవిడతో బాధ. ఏం చేయాలరా దేవుడా ఇప్పుడు?
చెప్పండి, అడుగుతుంది కదా.
పంకజం, ఈరోజు నేను ఉపవాసం, మా కొడుకు చెప్తాడు ఎలా ఉందో. నానా నానా ఏంటి ఇలా ఇరికిచ్చేసావు? ఫోన్ వస్తుంది, నేను మళ్ళీ వస్తా. అమ్మయ్యా, ఎస్కేప్ రా బాబు.
వాళ్ళు అలానే వెళ్తారు కానీ బాగుంది పంకజం, చాలా బాగుంది. సరే వదిన, తినండి మరి, నేను వెళ్తాను.
ఏవండి ఒకసారి ఇక్కడ రండి. ఒరేయ్ నువ్వు కూడా రారా.
ఏంటి పిలిచావు? ఏంటి ఇలా ఉంచావు? ఏమైంది నీకు?
ఏమైందా చెప్తా నాగు.
అబ్బా దేవుడా, అసలు ఏమైంది నీకు అలా కొట్టావు?
ఆ, దాని కూర బాగుంది అన్నావు కదా, పోయి దాంతోనే ఊరేగు, నేనెందుకు ఇంకా? నీ సంగతి ఏందిరా?
చిచి అస్సలు బాలేదమ్మా, నువ్వు చేసిందే బాగుంది. నూడిల్స్ ఎంత టేస్ట్గా ఉందో, అదేం బాలే.
ఇక్క కుదిరింది. ఇంకొకసారి వేరే వాళ్ళది బాగుంది అని చెప్తే అప్పుడు చెప్తాను. ఇంకా పదవే పోదాం.
చూసారా నా కష్టాలు, ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టు. సరేలేండి, నా బాధ ఎప్పటికీ ఉండేదే. ఈ లోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి ఆగండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.